Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. నేనైతే మన ఛానల్లో chiraku Pappu చేస్తున్నానండి నా స్టైల్లో. ఎవరైతే ఫస్ట్ నా వీడియో చూస్తున్నారో ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే కందిపప్పుని బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుందాము. తర్వాత నాలుగు పచ్చిమిర్చి, టమోటాసు, టమోటాలు అయితే ఒక మూడు తీసుకోండి, చిన్నవి మూడు టమోటాలు, పెద్దవి అయితే ఒక టమోటా సరిపోతుంది. ఆనియన్స్, తర్వాత ఎల్లిపాయలు. ఈ పప్పు దబర్లో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నాకు టైం లేదని కుక్కర్లో వేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేశాను. తర్వాత ఒక గంట ఆయిల్, తర్వాత పసుపు, తర్వాత ఒక కొంచెం కారము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెం కారం అయితే వేసుకోండి. తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తర్వాత చెర్రికూరనైతే మంచిగా కడిగి శుభ్రంగా చేసుకొని మనం చిర్రాకు పెట్టుకుందాం. ఇందులోకి చిర్రాకు అంటే తెలుసా అండి? చిర్రాకు అంటే ఇది ముదిరితే పెరుగుదోటాకు అంటారు. చిన్న సైజులో ఉన్నప్పుడు చిర్రాకు అంటారు దీన్ని. చాలా విటమిన్స్ ఎక్కువగా ఉంటుంది ఈ ఆకులో అయితే. తర్వాత ఒకటే ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఈ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. చాలా విటమిన్స్ ఉంటుందని చెప్పాను కదండి ఈ ఆకుకూరలో. ఇది గర్భిణీ స్త్రీలు తింటే రక్తం బాగా పడుతుంది. చలవగూడ ఆకుకూర. దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. అంటే మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి. నా వాయిస్ లోగా వస్తుంటే ఏమనుకోకండి. ఇప్పుడు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు, ఫైవ్ లేదా ఫోర్కే ఆఫ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ కావాలంటే ఫైవ్ విజిల్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోని వాటర్ వంపేసుకొని ఇది మెదుపుకుందాం మంచిగా. chiraku Pappu చాలా విటమిన్స్ అని చెప్పాను కదండి. చెప్ ఇది చిన్నపిల్లలకు కూడా మంచిదండి, బ్లడ్ మంచిగా పడుతుంది, కళ్ళకు చాలా మంచిదన్నమాట. ఈ చిర్రుకూర, పన్నగంటాకు ఇవన్నీ కళ్ళకి చాలా మంచిది. తోటకూర, గోంగూరలో అయితే ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఆకుకూరలు మినిమం వీక్లీ త్రీ డేస్ అన్నా పెట్టండి పిల్లలకి. తర్వాత ఒక చిన్న బాండలు పెట్టుకొని ఇందులో ఇంగవ అయితే వేసుకుంటున్నాను ఆయిల్లో. ఏ పప్పులో అయినా ఇంగవ వేస్తే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది, పిల్లలకి అరుగుదల కూడా ఎక్కువ. తర్వాత ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి కొంచెం వేగాక ఎల్లిపాయలు కచ్చా బచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు అన్నమాట. తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఆనియన్స్ వేస్తే ఏంటంటే కొ ఒకవేళ మిగిలితే మరుసటి రోజుకు కూడా ఉంటుంది పప్పు, అందుకని నేనైతే ఆనియన్స్ వేయట్లేదు దీంట్లోకి. ఇవి కొంచెం మంచిగా వేగాక ఇందులోకి మనం కరివేపాకు యాడ్ చేసుకుందాము.
ఇక్కడ పోపు అయితే అయిపోయిందండి. చూడండి, మంచిగా ఈ విధంగా అయితే పోపు వేయించుకోవాలి. తర్వాత ఇది మనం పప్పులోకి యాడ్ చేసేసుకుందాము. ఎనుపుకున్న పప్పులోకి అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి. పోపునంతా ఒకసారి కలుపుకుందాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండే చిర్రి కూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆకుకూర పప్పు చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒకవేళ మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా వేసుకోండి. దీన్ని కందిపప్పు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు అన్నమాట. పెసరపప్పుతో అయితే ఇంకా బాగుంటుంది. కందిపప్పు వేసాను నేనైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి.